అంటే ఆఖరికి నాలుగు రోజుల క్రితం ఒకసారి ఈ నాయకులతో పనిచేస్తున్నా నేను ఉండాల రాజకీయంలో అన్నంత బాధ సేమ్ టైం నిన్న చూసిన తర్వాత అయితే ఇక అసలు చచ్చి అని అనిపించింది కానీ నిన్న రాజకీయం చూసిన తర్వాత ఇంకా పట్టుదల నాకు ఏమైనా పట్టుదల పెరిగిందంటే నా కొరుట్లా కాన్సేసే ప్రజలు నన్ను గెలిపించారు నా మీద నమ్మకం కోసం నేను ప్రజల పక్షాన నిల్చొని ఇలాంటి సన్నాసి రాజకీయ నాయకుల్ని కొట్లాడి మన తెలంగాణ కోసం నిలబడాలని చెప్పి నాలో ఇంకా పట్టుదల పెరిగింది అండి నేను రాత్రి చూసిన రాత్రి నిద్రపోలే నిజానికి యాక్చువల్లీ రాత్రి అంతా నిద్రపోలే అయినా రాత్రి అంతా ఆలోచన చేసి బాధేసింది అయితే ఈ రాజకీయ ప్రక్రియలో మీకు అన్ని ముచ్చట తెలుసు కాబట్టి ఈ రాజకీయ ప్రక్రియలో నా పేరు కూడా వచ్చింది కాబట్టి దానికి నేను కొన్ని సంజయాలు చేసుకోదలుచుకున్నాను రాజకీయ నాయకులు రకరకాలు ఉంటారు కొందరేమో నాకు అధికారం కావాలి అధికారం చెలాయించాలి అని కొంత రాజకీయ నాయకులు కొందరు ఎమ్మెల్యేలు అవుతారు కొందరేమో డబ్బులు దెబ్బించుకొని ఎమ్మెల్యేలు అవుతారు నాకు అంటే నా సెల్ఫ్ డబ్బలా ఉంటుంది ఇక్కడ కానీ నేను నిజాయితీగా ఏదో వాళ్ళ ఆకాంక్షలు నెరవేర్చాలి ప్రజల పక్షాన ఉండాలి కొంత సంకల్పంతో ఒక ఆశయంతో రాజకీయంలోకి వచ్చాను సో దీంట్లో ఎవరెవరో ఏ రకమో నేను ఎక్కువ ఎక్కువ దచ్చుకోను నేనైతే నా రకం చెప్పుకుంటాను ఎవరు డబ్బుల కోసం పోయిన్రు ఎవరు బిల్లుల కోసం పోయిన్రు ఈ పార్టీ వచ్చేసి వేరే పార్టీలోకి ఎందుకు పోయిన వాళ్ళు ఎమ్మెల్యేలు అని చెప్పి నేను వాళ్ళ దాంట్లో నేను పోదచ్చుకోలేదు కానీ ఒకటి మాత్రం చెప్తాను వాళ్ళు పెద్ద మనుషులు కానీ వయసులో పెద్దోళ్ళు కానీ బుద్ధిలో సన్నాసు బుద్ధిలో సన్నాసు సిగ్గు సిగ్గులు అనేది అని ఎవరైతే పార్టీ కనీసం బాధాకరం ఏంటంటే నిన్న మా పక్కన ఎమ్మెల్యే నా సీనియర్ డాక్టర్ కూడా నాకంటే సీనియర్ కూడా అదా ప్రొఫెషన్లో ఒకప్పుడు ఆయన డాక్టర్ ఉన్నప్పుడు నేను అప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాను నేను కూడా మీరు చదువు అనుకున్నా అరే వా నేను కూడా డాక్టర్ కాబోతున్నా అని చెప్పి ఆయన నా గురువులా చూసేవాడి ఇవాళ చూసి సిగ్గేస్తుందా సార్ సమాజానికి కనీసం విషయం అంటే కనీసం ఎంత దొంగతనంగా వేయటంటే కొంచెం జాయిన్ అయ్యిందంటే కనీసం ఆయన పక్కన ఉన్న పార్టీ వల్ల కూడా తెలుగు ఈ పరిస్థితిలో పోయిందంటే ఏ దొంగ పని కోసం పోయినా మీరు వస్తారు అందరూ ఆలోచన సో దయచేసి మళ్ళీ ఒకసారి అన్న ఎక్కువసేపు మాట్లాడదు అని చెప్పిండి మాకు అన్ని సమాచారం తెలుసు అని చెప్పిండు కాబట్టి ఇవాళ తెలంగాణ పరిస్థితి నిజంగా చెప్తా ఉన్నాను ఇవాళ తెలంగాణ పరిస్థితి సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు కానీ నేను మాత్రం నిజంగా చెప్తున్నాను మీ తమ్ముడులాగా మీ సోదరులాగా చెప్తాను ఒక సామెత ఉంటుంది నేను ఆ సామెత వాడను కుక్కలు చింపిన కాదు తెలంగాణ పరిస్థితి వాళ్ళు ఎట్లా ఉందంటే ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న నాయకులు దానికి తోడుగా కొందరు తెలంగాణ ద్రోహులు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని విస్తరి పరిస్థితి ఎవరు నాయకులు గుక్కలు కాదు నాయకులు కొందరు దొంగ నాయకులు కలిసి తెలంగాణ పరిస్థితి మీ అందరూ వచ్చిందా రిక్వెస్ట్ చేస్తాం మన మన ఊళ్ళో కూడా కొందరు నీట్ పీజీ ఎట్లా అయిపోయింది చూడండి కరెంట్ గురించి ఎవరు మాట్లాడతారు పెన్షన్ల గురించి ఎవ్వరు మాట్లాడతారు సీజన్ వచ్చింది రైతు బంధు గురించి ఎవ్వరు మాట్లాడతారు రైతు భరోసా గురించి ఇరవై నాలుగు నాలుగు వేల పెన్షన్ అన్నారు అది ఎవ్వరు మాట్లాడతారు ఇవన్నీ పక్కదారి పట్టాయి ఏం మాట్లాడుతున్నారు రోజు పొందులు లేస్తే నీట్ ఎగ్జామ్ ఎంతమంది అప్లై చేసిండ్రు మూడు లక్షల మంది ఇక్కడ ఎక్కువ నీట్ ఎగ్జామ్ ఎవరు మాట్లాడతారు దాని గురించి నీట్ ఎగ్జామ్ వీకెండ్ గురించి ఎవరు మాట్లాడతారు మా సంజయ్ అయినా బండి సంజయ్ ఒకప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ పదవ తగ్గదు బాగా ఎగురుతుండే మరి ఏదైనా నిన్న ఆదివారం కదా నేను ఆదివారం సెలవు ఉంటుంది అది ఇవాళ సోమవారం మరి ఇవాళ మాట్లాడతానని చూస్తా ఉన్నాను ఎవరు నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతారు ఎవరు పీజీ నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడతారు లక్షల మంది పిల్లగాళ్ళు పాపం వాళ్ళు చేరాల్సిన కమ్మీ ఎప్పుడు వాళ్ళు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక నీట్ అంటే నీట్ ఎగ్జామ్ అంటే ఏంటి ఫస్ట్ ఎంబీబీఎస్ క్రాస్ ఎగ్జామ్ నీట్ నీట్ పీజీ అయింది ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత ఒక నీట్ ఎగ్జామ్ కోసమే కింద మీద పడి రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ తర్వాత వన్ ఇయర్ లాంగ్ టర్మ్లు చెయ్యంగా ఆ నీట్ ఎగ్జామ్ రాస్తాం అది అయిపోయిన తర్వాత మీ అందరికీ తెలుసు మళ్ళీ ఒక ఆరు ఆరేళ్ళు కింద మీద కొడితే ఎంబీబీఎస్ పాస్ అవుతాం ఇంటర్న్షిప్ అయిపోతుంది అప్పుడు మళ్ళీ నీట్ పీజీకి మళ్ళీ ఒక సంవత్సరం చదువుతాం సంవత్సరం నర చదువుతాం పోతాం మళ్ళీ రెండు సంవత్సరాలు చదువుతాయి మూడు సంవత్సరాలు చదువుతాం దగ్గర దగ్గర వయసు ఇరవై ఏడు ఇరవై మీరు వస్తుంది ఆ టైంలో నీట్ పీజీ ఎగ్జామ్ రాదు నీట్ పీజీ ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది ఎవ్వరు మాట్లాడతారు యూజీసీ హెడ్ క్యాన్సిల్ అయింది ఎవ్వరు మాట్లాడతారు మాట్లాడుతున్నాను అందుకొరకే నాయకులు చెప్పినా ఇస్తే రాలంగాణ కలిసి కనీసం ఎవ్వరు కూడా ఈ విషయాలు మాట్లాడలేదు ఆశ్చర్యం ఏంటంటే ఎవ్వరు నీటి పీజీ గురించి మాట్లాడలేదు మా బండి సంజయ్ గారు అయితే ఎక్కడ పోయారో అని అర్థమవుతలేదు మంత్రి పదవి అనుభవించు ఈ పిల్లగా రెచ్చగొట్టి పోరాగా రోడ్ల మీద తీసుకొచ్చి ఆగం పట్టించిన వాళ్ళ బతుకుల్ని ఆయన బతుకు మాత్రం మర్చి చేసుకున్నాడు ఆయన మాత్రం ఇప్పటివరకు నీటి గురించి మాట్లాడతాడు ఏ గురించి మాట్లాడుచు మన ప్రభుత్వం ప్రభుత్వం కూడా ఎవరు మాట్లాడుతూ ఉన్నా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే లేదు ఏం మాట్లాడుతుంది కాంగ్రెస్ ప్రతాం నువ్వు పార్టీలోకి నూపాస్తవా పార్టీలోకి నీ బిల్లులు ఇస్తా నీ పైసలు ఇస్తా తప్ప ఇంకొక పని లేదు కాంగ్రెస్ పోతాం పెన్షన్ లేదు రుణమాఫీ లేదు రైతు ఇబ్బందులు లేదు ఏమీ లేదు ఇది పరిస్థితి దయచేసి మా విలేకరుని ద్వారా ప్రజలకు చెప్పదలుచుకుంది మా విలేకరులకు చెప్పదలుచుకుంది మంచి ఇష్యూస్ మనం మాట్లాడుతున్నాము మీరు కూడా దయచేసి న్యూస్ పేపర్లో కూడా నీటు గురించి నీట్ పీజీ గురించి యూజీసీ నెట్ గురించి మన రైతు మందు గురించి మన పెన్షన్ గురించి మీరు అందరు దయచేసి రిక్వెస్ట్ చేస్తూ నేను రాజకీయంలోకి ఎందుకు వచ్చినా మీకు చెప్పినాను వందకు వంద శాతం దయచేసి ఈ టాపిక్ని ఎండి చేసినప్పుడు ఇంకొకసారి ఎవరికి ఆ డౌట్ కూడా రావద్దు మీరు చెప్పండి ఏ విధంగా చెప్పమంటారో ఆ విధంగా చెప్తాను బాడే రాసే ఎందుకంటే బాడే ఇవాళ రేపు విలువలేదు కాబట్టి బాడే రాసేయ మీద ఏ విధంగా చెప్పంటే ఆ విధంగా చెప్తాం ఉదాహరణకి ఏమేంటంటే ఇవాళ పొద్దున్నే ఇంకా మా దశాబ్దం కార్డు కార్లోకి ఎక్కింది ఇక మాట్లాడుతూ ఉన్నాడు సార్ అందరు నాకు ఫోన్ చేస్తున్నారు సార్ అని చెప్పి ఒక విలేకరి కూడా పాపం రాసేసిండి ఈరోజు ఏదో కేసేదండే ఏమిటం జరిగింది మెడ్పల్లి న్యూస్ మెడ్పల్లి న్యూస్ అని చెప్పి ఒక విలేకరి కాంగ్రెస్లోకి సంజయ్ అని చెప్పి నేను మీడియా బాబు చెప్పాలి జవాబు చెప్పినా అంత ముందు కూడా నాలుగు సార్లు చెప్పినా మళ్ళీ ఇవాళ మీకు ఇన్ఫర్మేషన్ చెప్తా ఉన్నా అయితే మా దశరథం ఇవాళ ఫోన్ చేయగానే దశరథం కారణం సార్ మళ్ళీ అడుగుతున్నారు సార్ అందరంటే నేనన్నా ఎవరైతే నేను అడిగినరో ఆ మనిషిని ఇక అంతా ఊర్లో ఎవరు నలుగురారు వాళ్ళని అడుగు వాళ్ళ భార్య పిల్లలు పారిపోయినాడు కదా ఇంకా వెళ్ళాడు కానీ చెప్పి అని అర్థమైనా ఇక చెప్పింది అని భార్య పిల్లలు పారిపోయాడు కదా అడుగులు చెప్పినా అడుగు దర్శనంతో అడిగినా వాళ్ళ భార్య పిల్లలు ఇంతకెళ్ళి పారిపోయినాడు కదా భార్య మీకు అడగదా ఇంకెళ్ళని చెప్పని చెప్పి చెప్పినా నేను చేయాలి అని నేను ఏం చెప్పాలి ఇంకోసారి గుండె మీద రాస్తున్నా బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి నా ప్రాణం పోయినా నేను బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాను ఇక మా రాజేశ్వరి ఎవరుగా చెప్పినట్ట సార్ ఇంటికెళ్ళపోతే ఏదో ఉంటుంది ఇంత ముందు చెప్పి కదా అధికారమా నాకు షోక్ లేదు నాకు రాజకీయంలో నేను చెప్పినది కొందరికి బతుకు తెరువు కోసం వస్తారు మా దగ్గర కొందరు నాయకులు ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ బతుకు తెరువు రాజకీయాలు అంటే ఫుడ్ తినాలంటే రాజకీయం చేయాలి ఇంకో ఉద్యోగం లేదు సద్యోగం లేదు ఏమీ లేదు భోజనం చేయాలంటే రాజకీయం చేయాలి నేను ఎవరు పేర్లు తీయట్లేదు దయచేసి మీరు నా పేరు సంజయ్ సార్ చెప్పిన ఎవరి పేర్లు అంటే కొందరు మందికి కేవలం కూడు కోసం వీళ్ళకి వస్తారు కొందరు మంది అధికారం నేను చూపడి జులాయించాలి కొట్టాలి అని తనాలని కొందరు వస్తారు నాకు రెండూ లేదు ఇది అవసరం లేదు మీ అందరికి తెలుసు మీ అందరికి తెలుసే నా గురించి కానీ ఇప్పటికీ నా అదృష్టం బాగుండో చిన్నప్పుడు నుంచి మా నాన్న స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ ఉండే నాకు మంచి మంచి బండ్లకు పంపించిండు చిన్నప్పుడు నేను హాస్టల్ పెట్టేటప్పుడు యూకేజీ ఎల్కేజీ ఒక్కడిని అంబాసడ్ కార్లో పోతుండే ఒక నేను అందరు స్కూల్లో చూస్తున్నారు మీరు అంబాసడ్ గార్లో వస్తున్నాడు ఒక ఆ కాలంలో ఏది నైన్టీన్ ఎయిటీలో చెప్తున్నాడు నేను సో నా జీవితాంతం నా అదృష్టం బాగుండి ఒక బంగారు చెంచంతో నా అదృష్టం బాగుంది గోల్డ్ టచ్ అయిపోయిన బంగారం అదృష్టం బాగుండి అన్నీ మా నాన్నగారు నాకు ప్రొవైడ్ చేసిండు ఇక తర్వాత కొద్దిగా నాన్న ఆస్తులు దొరికిపోయినాక నా దృష్టంగా బాగుంటుంది మళ్ళీ ఒక అత్తగారు కూడా దొరికితున్నా అత్తగారు కూడా మంచిగా దొరికినని అందరు తెలుసా విషయం నాకు ఇలాంటి బిల్లుల కోసమో వాడిచ్చే డబ్బుల కోసమో పోయింది మంత్రి పదువుల అసలు అవసరం లేదు నేను కేవలం వచ్చింది మంచిగా నాకు ఆన్సి డెవలప్ కావాలి నిజాయితీకి వచ్చిన మా కాల్సి మా నాయకులందరూ మంచిగా ఉండాలి మా నాయకులందరూ మా పిల్లగాళ్ళు మంచి చదువుకోవాలి మా పిల్లగాళ్ళకు ఉద్యోగం కావాలి అది ఒకటే అజెండాతో కాబట్టి పరిస్థితిలో నేను ప్రానంగానే పార్టీ ఇంకేమన్నా ఇంతకంటే ఎక్కువ కార్యక్రమం చెప్పగలుగుతాను నేను చెప్పండి వందకు వంద శాతం నేను పార్టీ బతుకుంటున్నాను కాలం మీకు ఇంకో విషయం చెప్పాలి మా నాన్న తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాకు అంటే ఎంత పిచ్చి అంటే మీ అందరికీ కలిసి నేను అప్పటి నుంచి స్పైన్ కన్సల్టెంట్ యశోదలో మోస్ట్ ఫేమీస్ డాక్టర్ అన్నీ ఉండేది ఒకటే ఒకసారి నాకు యశోద అందరూ గొడవైతే ఎందుకు గొడవైతే చెప్పినా తెలంగాణ ముచ్చట వచ్చినప్పుడు గొడవ అంత తెలంగాణ పిచ్చింది మా నాన్న తెలుగుదేశం పార్టీలో కూడా నేను ఆ రోజుపై కేసీఆర్ పర్సెంట్ డాక్టర్గా చేసింది మీ అందరూ తెలుసుకోవడం విషయం అంత తెలంగాణ మా నాన్నని కాళ వెళ్ళబట్టుకుని కూడా నేను తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ రమ్మని చెప్పింది మా నాన్నని కాళ్ళ వెళ్ళబడుతున్నాడు రావాలి డాడీ మీరు రావాలి డాడీ అని అంత తెలంగాణ కూర్చోండి తెలంగాణ కాపాడింది తెలంగాణ తెచ్చింది భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణ నిలబెట్టేది కేవలం బీఆర్ఎస్ పార్టీయే క్యారెట్లీ చెప్తా ఉన్నాను తెలంగాణ తెచ్చింది తెలంగాణ కాపాడింది భవిష్యత్తులో మళ్ళీ తెలంగాణని కాళ నిలబెట్టే పార్టీ ఈ బ్రష్టు వీళ్ళంతా బ్రష్టు పట్టిస్తున్నారు తెలంగాణ మళ్ళీ నిలబడే పార్టీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వంద శాతం నేను బీఆర్ఎస్ పార్టీ తప్ప ఇంకో పార్టీ పోను ఇలాంటి సన్నాసు చేసే పని నేను చేయను కూడా చేయాలి మీరు నన్ను ఆరు నుంచి చూస్తున్నారు ఆరు నెలల నుంచి కాదు చాలా మందిని ఇరవై ఏళ్ళని చూస్తున్నారు మా నాన్నగారు ఎమ్మెల్యే పని ఎక్కడన్నా డాక్టర్ సంజయ్ లాల్చిబడి డాక్టర్ సంజయ్ ఒక భూదత్తాలకు వచ్చిండు డాక్టర్ సంజయ్ ఏదైనా రాజకీయంలో జోక్యం చేస్తున్నాడు అన్న మాట వినరాని మీరు ఇరవై ఏళ్ళ నుంచి అందుకొరికే మీకు ఇంకా ఎక్కువ నమ్మకం ఉంటుంది జనరేషన్ చెప్పాలి సంజయ్ పోడు అని చెప్పేసి మంచి హెడ్లైజ్ రాయండి మంచిగా మీరు అందరూ మేము గ్యారెంటీ ఇస్తున్నాం మీరు కూడా గ్యారంటీ తీసుకుంటాను దయచేసి మేము గ్యారెంటీ ఇస్తున్నాం రాయండి నా గురించి తెలిసి మీరు మీరు అందరు కూడా ఈ పిచ్చులు చెప్పే మాటలు నమ్మొద్దు చాలా మంది ఖాళీ గురువుల్లో కూర్చొని కొంతమంది ఖాళీగా చార్టబుల్ కూర్చొని చెప్పి కూర్చోట్లేదు దీనికి ఏమాత్రం వంద శాతం తెలంగాణ తెలంగాణ నా ప్రజలు కాపాడుకోవాలి ఈ కాంగ్రెస్ పూర్తి తెలంగాణ ఉండదా ఆరు నెలల్లో తెలంగాణ పదిహేను ఉపయోగించింది నాలుగు ఆరు నెలల ఇండస్ట్రీలు పోయినాయి ఉద్యోగాలు పోయినాయి రెవెన్యూ పడిపోయింది గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ రెవెన్యూ పడిపోయింది దొంగసారా అమ్ముతున్నారు దొంగనాయులు ఏమమ్ముతున్నారు దొంగసార నేను అదే సోమ్ ఇన్స్టరీస్ తెలుసు కదా ఏమైంది మధ్యప్రదేశ్లో చాలా మంది చనిపోతే మళ్ళీ సోమ్ ఇన్స్టరీస్ని బ్యాన్ చేసింది మధ్యప్రదేశ్ స్టేట్లో ఆ సోమ్ డిస్టరీస్కి వచ్చి అమ్ముతున్న దొంగలతో మేము పోయే దరిద్రమైన అవసరం నాకు లేదు వంద శాతం కూడా దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తాను నేను సన్యాసి ఇచ్చుకుంటా ఉన్నాను ఇప్పటికి నాలుగైదు సార్లు ఇచ్చాను మళ్ళీ చెప్తాను మళ్ళీ వాళ్ళు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తాను పోను ఆ సన్నాసం సిగ్గలేకపోయినా నాకు సిగ్గు ఉంది రక్తం ఉంది నాకు శరీరంలో నియత్ ఉంది నాకు విధానం ఉంది ఒక సిద్ధాంతం ఉంది నాకు వంద శాతం నేను బీఆర్ఎస్ పార్టీ ఎవరు లేకపోయినా నేను అనిపిస్తాను బిఆర్ఎస్ పార్టీ అంటే పార్టీ మారితే సన్నాసం లేదు అన్నట్టు మీ అభిప్రాయం సిద్ధాంతపరంగా మాట్లాడితే సిద్ధాంతపరంగా మాట్లాడితే నిజాయితీగా మాట్లా మారితే బాలనే సన్నాసు ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే మారిపోయే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు బాలనే సన్నాసులు అంటున్నారు తప్ప నేను వేరే ఎవరు ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు మా పార్టీలకు వాళ్ళు నిజాయితీగా ఆ రోజు పార్టీ డిఫెక్షన్ లాని కాన్స్టిట్యూషన్గా వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు చూస్తే కాన్స్టిట్యూషన్ ఫాలో అవుతూ వాళ్ళందరూ వచ్చారు ప్లస్ ఎందుకు వచ్చారు తెలంగాణ పునర్నిర్మాణం కోసం వచ్చారు వచ్చింది ఇవాళ మా మా పోచారం చూడాల్సి కదా ఏం చెప్పారు రైతులకు బాగా చేసి ఈయననే అక్రికల్చర్కి ఇస్తారు అంటే సిగ్గుండాలి అంటే మీరు చేయలేదా మరి అదవా నీకు అర్థమైంది చెప్తుంది ఎంత బాధాకరం అంటే రైతులకు బాగా ఇప్పటి వరకు రైతు బంద్ చేయాలి కరెంట్ సరిగ్గా వస్తలేదు మళ్ళీ పొలాలలో ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి నీళ్లు లేవు రైతులకు పొలాలు ఎవరైనా వేసుకున్నారా ఎవరైనా వేసుకున్నారా నీళ్ళు లేవు అంతకుముందు వర్షం లేకపోయినా పంపులు పెట్టి ఫ్రీగా కరెంట్ కొట్టడే కొట్టు నీళ్ళు ఎందుకు కావాలంటే నీళ్ళు గ్రౌండ్ వాటర్ ఫుల్గా ఉండే గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది మరి ఏం రైతులకి తెలియజేసిండే కనీసం ఇత్తనాలు లేవు ఎరువులు రైలు తీసుకుంటారు రైతులు మరి ఏం చూసిపోయినావయ్యా పోచారం శ్రీనివాసరెడ్డి గారు సన్నాసి కాదు అందుకు సన్నాసి అంటున్నాను అర్థమైందని చెప్పనీ కూడా ఒక కారణం ఉండాలి మంచిగా చెప్పని కూడా ఒక కారణం ఉండాలి ఏమన్నాడు రైతులు బాగా చేస్తుండే అని పోతున్నాడు నువ్వే అగ్రికల్చర్ పిలుస్తూ ఉండాలి పెద్ద మనిషి నువ్వు ఈ వయసులో నడవనీకి రాకపోయినా కేసీఆర్ గారికి నీకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నువ్వు గెలిపించి నీకు ఒక అది కొనిచ్చి అది ఏంది గోకాటి కదా తిరగని కూడా కొనిచ్చి నేను ఉంటే మంచి రెండు పద పెద్ద పెద్ద ఇచ్చి పోయి ఇంకా ఎందుకు పోయినా తెలియదు మీ అందరికీ మీ అందరికి తరుక్కొనిపోద్దు ఎందుకు పోయినా మనిషి అలాంటి వాళ్ళే సన్నాస అంటున్నావు నువ్వు మా డాక్టర్ సాహ్ని కూడా సన్నాస అంటున్నావు ఎందుకంటే ఎందుకు అని ఆయన అడుగును అమ్మాయి జైల్లో ఉంది ఐదేళ్ళు ఆయన కోసం మీ అందరు కళ్ళెత్తుటనే కవితమ్మ గారు ఎట్లా కొట్లాడింది ఆ రోజు జీవన్రెడ్డి గారితో తలపడి కొట్లాడి ఈయన ఓడిపోతే అన్ని ఫండ్స్ తీసుకుపోయి మా కంటే ఎక్కువ ఫండ్స్ తీసుకుపోయిన జగితాలు అడగండి మా చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు ఇగో ఇక్కడ మా జేపీటీసీ గారు ఉన్నారు మా కంటే ఎక్కువ ఫండ్స్ తీసుకుపోయి జగితాలు ఖర్చు పెట్టి ఎందుకంటే నేను మరువు భుజాల మీద పోసింది కాబట్టి ఆయన భుజాల మీద పోసి ఈయన తెలిపియాలి అని చెప్పేసి అన్ని ఫండ్స్ తీసుకుపోయి ఆ టూ బెడ్రూమ్ హౌసెస్ హైయెస్ట్ హౌసెస్ ఇన్ ద స్టేట్ ఒకటే కాలనీ హైయెస్ట్ ఇన్ ద స్టేట్ అన్నది చేయించము అన్ని చేస్తే అమ్మాయి జైల్లో ఉంది ఈయన మంచిగా డబ్బులు వేసుకుంటా తిరుగుతాం ఉన్నాడు సన్నాసి కాదా ఒకసారి ఆలోచన అందుకు సన్నాసి అన్న నేను వేరే వాళ్ళు ఎవరు అనట్లేదు ఈ ఇద్దరికి పెద్ద మనుషుల్ని సన్నాసి బాధతో అంటా ఉందనుకోరు కదా కుక్కరు అనలేదు రాజకీయ నాయకులు వినిస్తారా కన్నా మా తెలంగాణ పరిస్థితి తీసుకొచ్చింది వాళ్ళ పార్టీని కూడా వాళ్ళు మా పార్టీ ఎవరి తరంగా అరవై లక్షల అరవై లక్షల కార్యకర్తలు ఉన్న పార్టీ అరవై లక్షల రిజిస్ట్రేషన్ ఉన్న పార్టీ మనకు ఓ ఇద్దరు ముగ్గురు సన్నాసులు పోతే ఏమీ అయ్యేది కాదు ఈ పార్టీకి ప్రసక్తి లేదు చీల్చడం కాదు చీల్చే ప్రసక్తి లేదు వాళ్ళు వాళ్ళు చీ వాళ్ళు తిరుగుతారు కదా మా పార్టీని చీల్చే ప్రసక్తి లేదు వంద శాతం చీల్చే పరిస్థితి ఉండదు మన పార్టీని సీల్ లేదు వాళ్ళకి వంద శాతం గ్యారెంట్ చెప్పండి బిఆర్ఎస్ పార్టీ ఉన్న బలం ఇవ్వాలి మా కార్యకర్తలు సరే మొన్న ఏదో పార్లమెంట్ ఎలక్షన్లో కొద్దిగా దెబ్బతిన్నాం మీకు ఇంకో విషయం చెప్పాలి రెండు వేల ప్రజలు ఇచ్చారు కొట్టేసి ఇరవై మూడు సీట్లు ఇచ్చింది ఒకటేసారి ఎన్నిసారికి ఒకటేసారి నెక్స్ట్ జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రజలు అక్కడ తీర్పిచ్చింది ఏం చేసినారు కేవలం పదకొండు సీట్లు ఇచ్చినారు వాళ్ళకి మేము మూడోసారి మేము ఇంకొక విషయం మీ ప్రెస్ మీట్లో కూడా చెప్తున్నా కొన్ని తప్పులు మేము కూడా చేసినాం కొన్ని తప్పులు మేము చేసినాం అయినా కూడా ప్రజలు మాకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినారండి మాకు మూడోసారి మేము తప్పులు చేయంగా కూడా ప్రజలు మాకు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారంటే అది బీఆర్ఎస్ బలం సో బీఆర్ఎస్ తిరగలేదు ప్రజలకి ఆఖరి కావాల్సింది అయితే పోతున్నా ప్రజలు సైలెంట్గా మరొకరు జగన్ కూడా ఓడిపోవడం సైలెంట్ సైలెంట్గా చూస్తారు ప్రజలు ప్రజలు చూసినప్పుడు కొట్టినప్పుడు దమ్మని కొడతారు ఒకసారి మమ్మల్ని కూడా కొట్టేయకుండా సరే పర్లేదు మాకు కూడా మేమే చేసినాము నాడు చాలా వరకు వాళ్ళు కొట్టదలుచుకోలేదు పాపం మేమే కొన్ని తప్పులు చేసినాం కొంచెం సీట్లు మార్చుకున్నాం సార్ ఎవర్ ఐ వోంట్ గెట్ ఇన్ డీటెయిల్స్ ఇప్పుడు అయినా కూడా మా ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారంటే ప్రజాబలం మా వైపు ఎందుకు ఆలోచన చేయండి మూడోసారి మామూలుగా సౌత్ ఇండియాలో ఇప్పటివరకు మూడోసారి ఇన్ని సీట్లు వచ్చిన ఎవ్వరు లేదు మూడోసారి సీట్లు వచ్చి ఎవ్వరు లేదు సౌత్ ఇండియాలో మేమే హైఎస్ సౌత్ ఇండియాలో అందుకొరికే మా పార్టీ చేసే పరిస్థితులు కదా బలంగా ఉంది మా పార్టీ వంద శాతం మంచిగా ఆఖరికి ప్రజాబలం ఉంది మాకు ధన బలం ఉంది మాకు ఆఖరికి మాకు బిల్డింగ్ల బలం కూడా ఉంది టీఆర్ఎస్ భవన్లో అన్ని డిస్టిక్లలో కట్టుకున్నాం మంచి మేము అందరికీ